ఒక్క ఉల్లిపాయ కోసం తనూజ అయితే బిగ్ బాస్ హౌస్ లో రచ్చ రచ్చ చేస్తుందనే చెప్పొచ్చు. ఇక లైవ్ లో చూస్తే రేషన్ మేనేజర్ గా తనూజ ఉన్న సంగతి తెలిసిందే. అయితే ఇమాన్యుయల్ పవన్ కళ్యాణ్ కి తనూజకి తెలియకుండా ఒక ఉల్లిపాయ అయితే ఇచ్చేసాడు. ఇక తనూజ ఉల్లిపాయలు ఎన్ని ఉన్నాయి అని అయితే లెక్క పెట్టుకుని వాష్రూమ్కి వెళ్ళి వచ్చేలోపు ఒక ఉల్లిపాయని మాయం చేయడంతో తనూజ అయితే ఇమాన్యుయల్ కి అలాగే పవన్ కళ్యాణ్ కి ఇచ్చి పడేసిందనే చెప్పొచ్చు. ఇక బిగ్ బాస్ కి అయితే కెమెరాకి చెప్తూ బిగ్ బాస్ దొంగలున్న జాగ్రత్త అనే బోర్డు అయితే నాకు అర్జెంట్ గా కావాలి, మూడు రోజుల నుంచి కిచెన్ లో ఇలా దొంగతనాలు జరుగుతూ ఉంటే నాకు ఈ జాబ్ ఎందుకు ఇచ్చారని హౌస్ మేట్స్ ని కడిగి పరసిందనే చెప్పొచ్చు తనూజ. మూడు రోజుల నుంచి దొంగతనం చేస్తున్నారు బిగ్ బాస్, నాకు ఖచ్చితంగా దొంగలు ఉన్నారు జాగ్రత్త బోర్డు అయితే పంపించండి, కళ్యాణ్కి అయితే హండ్రెడ్ పర్సెంట్ వెయ్యాలి, నాకు చెప్పకుండా ఉల్లిపాయ తినేసాడని అయితే ఒక టీచర్ స్టూడెంట్స్ ని ఎలా బెదిరిస్తుందో అలాగే కిచెన్ పైకి ఎక్కి మరి గరిటె చూపిస్తూ ఒక్కొక్కరికైతే ఓతలు పెడుతుంది తనూజ. ఇక ఎమ్మెన్యేలు అయితే కడిగి పడేసింది, నువ్వు ఒక కెప్టెనే కదా, నాకు తెలియకుండా నువ్వు ఇస్తే అందరూ ఒక్కొక్క ఉల్లిపాయ తీసుకుంటే ఇక్కడ కర్రీ ఎలా చేయాలి, ఇక ఏం చేయాలి నేనంటూ బిగ్ బాస్కి అయితే కంప్లైంట్ చేసింది. ఇక ఇక పవన్ కళ్యాణ్ వచ్చి తనూజ సారీ అని చెప్పినా సరే ఎక్కడ వినకుండా తనూజ అయితే హౌస్ మేట్స్ అందరినీ రప్పించి ఈ ఈ రోజు నుంచి దొంగతనం చేస్తే నేను కిచెన్ మేనేజర్గా అయితే నేను ఉండను, నాకు బాత్రూమ్ ఇచ్చేయండి, అంతేగాని మీకు నచ్చినట్టు మీరు తీసుకుంటే నేనేమన్నా ఇక్కడ నుండి కాపలా కాస్తానా, ట్వంటీ ఫోర్ అవర్స్ నేను కిచెన్లో ఉంటే నేను గేమ్స్ ఎలా ఆడాలి అని అయితే హౌస్ మేట్స్ ముందు అందరి ముందు అయితే చాలా ఫైర్ అంటే చాలా ఫైర్ అయిందనే చెప్పొచ్చు. ఈ రోజు ఎపిసోడ్ అయితే మాత్రం ఇది హైలైట్ సీన్ గా నిలవబోతుంది. ఇక తనూజ అయితే మాత్రం ఇమాన్యుయల్ కి గట్టిగా ఇచ్చుకుంది, నువ్వు కెప్టెన్ అయ్యి ఉండి ఇలా ఎందుకు చేస్తావు, మొన్నేమో సంజన గారు దొంగతనం చేస్తే దొంగలు ఉన్నారు జాగ్రత్త బోర్డు అని వేసారు, సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ దొంగతనం చేస్తే నువ్వు బోర్డు వేయించవా, ఖచ్చితంగా నువ్వు బిగ్ బాస్ అడిగి దొంగలు ఉన్నారు జాగ్రత్త అనే బోర్డు తీసుకురా, కళ్యాణ్కి అయితే ఖచ్చితంగా బోర్డు వేయాలని అయితే తనూజ డిమాండ్ చేస్తుంది. సో హౌస్ మేట్స్ అందరూ కూడా సర్లే వదిలేయంటే అస్సలు అయితే తనూజ ఎక్కడ తగ్గేది లేదన్నట్టు నిన్నటి నుంచి మూడు రోజుల నుంచి దొంగతనం జరుగుతున్నా సరే సర్లే సర్లే నేను ఊరుకుంటున్నాను, ఇలా దొంగతనం చేస్తూ పోతే రేషన్ మేనేజర్గా ఉన్న నాకు కదా నాగార్జున సార్ ఇచ్చుకునేది, నువ్వేం చేస్తున్నావు అమ్మా అని, మీకేం పోయింది మీకు నచ్చినట్టు తింటున్నారు, ఏదైనా సరే నాకు చెప్పు తీసుకోండి అంటే మీరు ఎందుకు వినట్లేదని అయితే హౌస్ మేట్స్ అందరిపైన అయితే రెచ్చిపోయింది తనూజ. దువ్వాడ మాదిరికి అయితే ఎక్కడ లేనట్టు ఇచ్చుకుంది, అంతా నీ వల్లే నన్ను రేషన్ మేనేజర్గా పెట్టావు, నా పనేదో నేను చేసుకుంటే నేను రేషన్ మేనేజర్గా ఉన్నప్పుడు కనీసం నాకు చెప్పు కదా మీరు అందరూ తీసుకోవాలి, అంతేగాని చెప్పా పెట్టకుండా ఏదో సర్లే తనూజ ఊరుకుంటుందని తీసుకెళ్ళిపోతే నేనేం చేయాలి, ఎలా మొత్తం అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయాలి ఫుడ్ అని అయితే తనూజ రెచ్చిపోతుంటే హౌస్ మేట్స్ అందరూ సర్లే సర్లే అని అయితే అన్నారు. ఇమాన్యుయల్ కూడా సారీ చెప్పాడు, అలాగే పవన్ కళ్యాణ్ కూడా సారీ చెప్పాడు. సో ఈ గొడవలో ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అనేది అయితే కామెంట్ పెట్టండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.